హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే జనరల్ వ్లాగ్ అండి. యాక్చువల్లీ ఇది ఏంటంటే ఈవినింగ్ తీస్తున్న వీడియో అనమాట. సో మీకు కనిపించే చూసారా పిట్ట, ఇదేంటంటే ఈవినింగ్ అయింది అంటే ఫైవ్ థర్టీ అయిందంటే ఇట్లా హ్యాంగర్స్ ఉంటాయి కదా, హ్యాంగర్స్ పైన వచ్చి పడుకుంటుందండి. మరి దాని నెస్ట్ ఎక్కడుందో తెలియదు కానీ దాని రెస్ట్ తీసుకున్న మా ప్లేస్ మాత్రం మా హ్యాంగర్సే అండి. ఖచ్చితంగా ఈవినింగ్ వచ్చి పడుకొని మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి వెళ్ళిపోతుందండి. సో చెప్పాను కదండి, ఇది ఈవినింగ్ వ్లాగ్. ఇది వచ్చేసి థర్స్డే రోజు తీసిన వీడియో అనమాట. సో కొంచెం ఎడిటింగ్కి టైం పడుతుందండి. నేనంటే బయట వర్క్ చేసుకోవాలి కదా, వర్క్ చేసుకొని టైం చూసుకొని మట్టుకు ఎడిటింగ్ చేసుకోవాలి నేను. సో ఏంటంటే ఫుల్ హీట్ అండి. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ రోజు ఎడిటింగ్ చేస్తాను కాబట్టి ఇప్పటివరకైనా మేము కూలర్ ఓపెన్ చేయలేదన్నమాట. సో అంత అవసరం రాలేదు. బట్ ఒక టూ డేస్ నుంచి మటుకు పిచ్చి హీట్ అవుతుందండి. ఎంత హీట్ అంటే ఇక భరించలేనంత హీట్. మాది ఫస్ట్ ఫ్లోరే అయినా కానీ అంత వేడి అనమాట. ఆ వేడికి మొత్తం బట్టలు మొత్తం తడిచి ముద్దయిపోతున్నాయి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ చూడండి, సూర్యుడు ఆ మేఘాల మధ్యలో దాక్కున్నట్టున్నాడు. అదొక పెయింట్ ఆర్ట్ వేసినట్టుందన్నమాట ఆకాశం పైన. చాలా బాగుందండి. ఈవినింగ్ చూసారా, అసలు ఎవరు బయటకు కూడా రావట్లేదండి. సిక్స్ అయిందంటే నెమ్మదిగా బయటకు వస్తున్నారు జనాలు కూడా. ఇదిగోండి మా కుండీ చూసారా, మొత్తం ఎట్లా అంటే ఎండిపోయి బీటలు వారిపోయిందనమాట. ఎడారిలో కదా నీటి చుక్క లేనట్టు ఎట్లా అయిపోతుందో అలా అయిపోయిందనమాట. సో నేను మార్నింగే నీళ్ళు పోస్తా అండి, వాకిలు కడిగేటప్పుడే అన్ని చెట్లకు నీళ్ళు పోస్తా ఖచ్చితంగా. రెగ్యులర్గా ఒక్కొక్క మగ్గు పోసేది ఇప్పుడు టూ టూ మగ్స్ పోస్తున్నాను. ఎందుకంటే చెట్టు తాగి తాగి మిగతా వదిలిపెడుతుంది కదా అన్న ఉద్దేశంతో. సో నా చెట్లే కాదండి, అక్కడ కిందున్న చెట్లు చూపిస్తున్నాను చూసిండ్రా, అవి కూడా పాపం ఎట్లా అయిపోయినాయి అంటే మొత్తం పేషెంట్లు అయిపోయినాయి. ఆ అమ్మ కూడా డైలీ పడుతుంది నీళ్ళు, బట్ అయినా కానీ తులసి కోటలో తులసి కోట మట్టి కూడా మొత్తం ఇట్లా అయిపోయింది. మీకు చూపించేది ఏంటి తెలుసా అండి, ఇది మా హాల్లో డైనింగ్ టేబుల్ వెనకాల విండో. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే
దీని వెనకే మా ఏసీ ఉందండి, అదే ఎయిర్ కూలర్ చూడండి.
నేను చెప్పాను కదా ఆ వేడి బాగా అవుతుందని చెప్పేసి మా కూలర్ అందులో ఉందన్నమాట. ఇదిగోండి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి కూడా నేను ఇంకా దీపము అలానే వెలు వెలుగుతుందన్నమాట, పొద్దున పెట్టుకున్న దీపము. సో బాటిల్స్ చూసిండ్రా, సమ్మర్ వచ్చిందంటే తాగి పెడతారు తప్ప నింపరండి, ఎవరింట్లోనైనా అదే కూడా ఉంటుంది. సో సింక్లో కూడా పెద్ద బౌల్ ఏం లేవు, అంటే ఉన్న కాడికి అంటే ఎక్కడ పని అక్కడే పెండింగ్ ఉందని మీకు చూపిస్తున్నాను అనమాట. ఆ వేడికి ఏం చేయాలో కూడా అర్థమవుతలేదండి. ఫ్రిడ్జ్లో కూడా ఒక టూ బాటిల్స్ ఉన్నాయి అంతే, అసలు నీళ్ళు అయిపోయినాయి, టూ బాటిల్స్ ఉన్నాయి. ఎంత నెత్తంతా పిచ్చి పిచ్చి అయిపోయిందండి ఆ రోజు ఆ వేడికి. మనిషి కొంచెం కూల్గా ఉంటే ఓకే, కానీ హీట్ ఉంటే మన బాడీలో ఉన్న హీట్కి ప్లస్ బ్రెయిన్ హీట్కి మొత్తం ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఏం చేసామంటే మా చిన్నోడు నేను కలిసి కూలర్ తీద్దాంరా బాబు అని చెప్పేస్తే సరే అని వచ్చాడు వాడు. సో మరి తీద్దామని చెప్పేసి, ఇది మేము చెప్పాను కదా మా అపార్ట్మెంట్, మాకంటూ ఒక స్టోర్ రూమ్ అని ఏమి ఉండదన్నమాట. అపార్ట్మెంట్లో ఎలా ఉంటుందండి, జస్ట్ టూ బెడ్రూమ్ హాల్ కిచెనే ఉంటుంది. మా అదృష్టం కొద్ది ఏంటంటే మాకు ఒకటి లిఫ్ట్ బ్యాక్ ప్లేస్ ఉంటుంది కదా, అది ఏంటంటే ఎవ్వరికీ యూజ్ అవ్వదండి అపార్ట్మెంట్లో, ఒక మాకు మట్టుకు ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో మేము అది చెత్త చెదరం అంతా పెట్టుకుంటామన్నమాట. సో ఇక బో బాటిల్స్ చూసిండ్రా మొత్తం కడిగి పెట్టేశాను. ఇదిగోండి మా చిన్నోడు ఇక మెల్లిగా దానికి ఏంటంటే గ్రిల్ కూడా తీసేసామన్నమాట. గ్రిల్ తీసేసి అది ఓపెన్ పెట్టుకుంటాము. మా దగ్గర ఏమైనా సామాన్లు ఉంటే వేస్ట్ సామాన్లు ఉంటే అట్లా పెట్టేస్తామన్నమాట. సో అది కూలర్ తీసేశాడు బాబు. కూలర్ తీసిన అంటే ఏంటంటే కొంచెం హడావుడైంది కూలర్ తీసేటప్పుడు. సో అందుకని నా వీడియో మీకు షేర్ చేయలేకపోతున్నా. కూలర్ తీసిన అంటే దాని చెత్త చూసిండ్రా ఎంత పెంట పెంట అయిందో, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి మా కూలరు. పాపం ఇది ఎంత మంచి సర్వీస్ ఇస్తుందంటే, నేను కొని దాదాపు ఫోర్ ఇయర్స్ అయిపో అయిపోతుంది ఆ కూలర్ని. ఎంత రెండు వేలకు తీసుకున్నానండి. నిజం చెప్తున్నాను, ఒక వస్తువు కొన్న వేలా విశేషం ఉంటుంది కావచ్చండి. దానికంటే తర్వాత కొన్న కూలర్లు పాడైపోయినాయి, ఇది మాత్రం ఇంకా అట్లే ఉందన్నమాట. ఇదిగోండి పక్షులకెట్టే దానా పట్టు పక్కకు జరిపేసి దీని టబ్బు మొత్తం జంగు వచ్చిందండి. అందుకే టబ్ ఒకటి ఒక టూ ఇయర్స్ బ్యాక్ కొనుక్కొచ్చాను. చిన్న టబ్ దొరకలేదు, పెద్ద టబ్బే దొరికిందనమాట. సో పెద్ద టబ్ ఉంటే బెస్ట్ లేండి, ఎందుకంటే ఒక్కసారి నీళ్లు పోస్తే కొంచెం ఎక్కువ టైం వస్తుంది అనమాట. ఇదేంటంటే మా బెడ్రూమ్ విండో. మా బెడ్రూమ్ విండోలో కొంచెం అటు వెనక స్పేస్ ఉంటుంది. ఆ ఏరియాలో ఇది సెట్ చేసామన్నమాట కూలర్ని. మళ్ళీ గ్రిల్తోని క్లోజ్ చేయడమే. ఇది కూలర్ పెట్టడము, ఏసీ ఎంత ఈజీయో ఫిట్ చేయడము, కూలర్ అంత కష్టమండి. ఎందుకంటారా, ఏసీ టెక్నీషియన్ ఏముందండి, వస్తాడు, అది ఎట్లా ఎట్లా ఫిట్ చేయాలో ఫిట్ చేస్తాడు, వెళ్ళిపోతుంది. ఎందుకంటే కొత్త పాటు కాబట్టి పెద్ద టెన్షన్ ఉండదు. ఇది మన పాత కూలర్ కదండి, ఫస్ట్ దాన్ని దులపాలి, సెట్ చేయాలి, కడగాలి, పంపు పనిచేస్తుందా, స్విచ్లు పనిచేస్తున్నాయా, ఆ ప్లగ్ పనిచేస్తుందా, లోపల వాటర్ తీసుకుంటుందా, లేకపోతే వింగ్స్ మంచిగా ఉన్నాయా, లేకపోతే గడ్డి మంచిగా ఉందా, ఎన్ని ఆరాటాలు ఉంటాయండి దీనికి. అవన్నీ చూసుకునేసరికి ఎంత టైం తీసుకుంటుందో చూసిండ్రా. ఇదిగోండి మా వాడైతే కొంచెం అలకతో కూడుకున్న మొహమాటంతో కూడుకున్న ఫేస్తో కూలర్ అయితే ఫిట్ చేసేసాడు. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏంటంటే వాటర్ పోయరాదు బయట నుంచి, ప్లస్ మళ్ళీ ఈ పైప్ బెటరో పట్టరో అన్న సోది నాకు పెద్దగా నచ్చదండి. సో అందుకని ఏం చేస్తానంటే ప్రతి సంవత్సరం ఇలా పైప్ ఒకటి ఫిట్ చేసి పెట్టేస్తాను. అక్కడ నల్ల తిప్పడం, ఇక్కడ ఇది నిండిపోవడం, అలా జరిగిపోవాలి మనకు పని. దీన్ని పట్టండ్రో పెట్టండ్రో అనేది పెద్ద ఉండదన్నమాట. ఎందుకంటే ఒక ఫిట్ చేసామంటే మనం ట్యాప్ ట్యాప్ ఆన్ చేస్తే వాటర్ ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిపోయిన తర్వాత ట్యాప్ ఆఫ్ చేయడమే. ఆ పైప్ కనెక్షన్ అలానే ఉంటుందన్నమాట. ఈ పైప్ కనెక్ట్ చేయడానికి కూడా ఎన్ని ఆలోచనలు చెప్పానా, అదే మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఏసీ టెక్నీషియన్స్ కన్నా పెద్ద ప్రాసెస్ అని ఈ కూలర్. అందులో పాత కూలర్, కొత్త కూలర్ అయితే మీరు అన్నట్టు ఈజీగా పెట్టేసుకోవచ్చు. పాత కూలర్కి ఇన్ని చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మంచిగా వింగ్స్ కడిగి గడ్డి అంతా తడిపేసి ఇదంతా చేసేసి మళ్ళీ కిందికి వచ్చానండి, అపార్ట్మెంట్ కిందికి. ఆ విండోలోంచి అక్కడ ఈ పైప్ ఉంది కదా, పైప్ సెట్ చేసేసాను. సెట్ చేసి కింద కింద పడేసాను. కింద పడేసి కింద నుంచి మళ్ళీ పైకి <laughs> ఇసిరేసాను అనమాట. ఇసిరేస్తే మావాడు అందుకున్నాడు. అందుకున్న తర్వాత దాన్ని అక్కడ ట్యాప్కి కనెక్షన్ మీకు చాలాసార్లు చూపించే ఉంటాను. అక్కడ మనీ ప్లాంట్ ఉంది కదా, ఆ మనీ ప్లాంట్ దగ్గర ఒక ట్యాప్ ఉందన్నమాట. సో అదేంటంటే వాష్ ఏరియా కాబట్టి వాషింగ్ మిషన్ కానీ ఒక ట్యాప్ ఉంటుంది అక్కడ. సో ఆ ట్యాప్ని మాకు వాషింగ్ మిషన్ లేదు కాబట్టి ఇలా యూటిలైజ్ చేసుకుంటాం అనమాట. కూలరు పర్పస్ అయితే యూజ్ అవుతుంది, మామూలు టైంలో ఎప్పుడు యూజ్ అవ్వదన్నమాట. సో మళ్ళీ ఆ పైప్ అక్కడ పెట్టేసుకొని ఇదిగోండి మా పార్కింగ్ ఏరియా. ఎంత అసలు వేడి, కింద చెట్లు కూడా చూసిండ్రా పాపం పొద్దునే పడుతున్నాడు మా అతను, ఊడ్చే అతను నీళ్ళు, అయినా కానీ పాపం ఇట్లా అయిపోయినాయండి చెట్లు అయితే ఘోరంగా అయిపోయినాయి ఎండాకాలము. ఇంకా ఇంకా మే వస్తే ఇంకెలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే ఇలా ఉందండి వీటి పరిస్థితి. వీటిని ఇంకా వన్ మంత్ ఎలా కాపాడ్డామో ఏంటో. అందరూ చెట్లు పెంచుతూ ఉంటే కొంత చెట్లు తీసేద్దామనే ప్రాసెస్లో ఉంటారన్నమాట. సో అలా కొన్ని కొన్ని జరిగిపోతూ ఉంటాయి. ఇది నా కదంబ వృక్షము. ఏంటో అది కట్ చేశారు, ఎవరు ఎలా కట్ చేశారో మనకు ఐడియా లేదు కానీ మొత్తానికైతే కట్ చేశారండి. సో ఏ చెట్టుకైనా పెట్టే టైం ఒకటి ఉంటుంది, కట్ చేసే టైం ఒకటి ఉంటుంది. అన్ని చెట్లు ఎప్పుడు పడితే అప్పుడు కట్ చేయొచ్చు కానీ ఈ కదంబ చెట్టుకు ఒక టైం అనేది ఉంటుంది. బట్ ఆ టైం వాళ్ళు ఎలా ఎప్పుడో ఎలా కట్ చేశారో కూడా నాకు తెలీదు. కట్ చేసిన తర్వాత అదే రోజు సాయంత్రం అనుకోకుండా బయటకు వస్తే చూసాను అనమాట నేను. సో ఏదైనా మన కోపమైనా యాక్షన్ అయినా రియాక్షన్ అయినా ఈ మధ్యన అన్నీ మానేసుకున్నానండి. ఎందుకంటే మన తలరాతలో ఏది ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుందండి. సో నేను ఆ చెట్టు మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను. నాకు ఆ చెట్టు కూడా చాలా పూలే ఇచ్చింది అనొద్దు కానీ. ఇదిగోండి మా లిఫ్ట్, మా లిఫ్ట్లో బీజేపీ అడ్వర్టైజ్మెంట్ కూడా జరుగుతుందండి. <laughs> నేను అదే అదే రోజు చూసాను అనమాట. ఏంటంటే ఇలా బీజేపీ పాంప్లెంట్ అతుకు పెట్టారు. సో మా ఫస్ట్ ఫ్లోర్కి లిఫ్ట్లో వచ్చేసాను. ఇదిగోండి ఇలా ఉందన్నమాట మా లిఫ్ట్. లిఫ్ట్లో వచ్చాక ఇదిగోండి మావాడు చేసిన పని, మొత్తం కట్టకట్టడ కుప్ప పెట్టాడు. అది చాలు చేస్తే నల్ల వాటర్ ఎట్లా వస్తాయండి. మళ్ళీ దాన్ని నేను ఇప్పేసి ఇగో ఇలా సెట్ చేసేసాను. ఏది ఏ పని ఎవరు చేయాలో వాళ్ళే చేయాలండి. అందుకని అంటారు కదా అన్నీ పనులు చేయడం అంత ఈజీ కాదు అని. సో ఎవరికైనా కొంచెం తెలియాలి, పాపం ఇంకా వానికి కూడా ఇంకా అంత రాలేదు. సో ఎవరికైనా మనం చెప్పేదానికంటే చూసి నేర్చుకుంటే ఆ పని వేరే ఉంటుందండి. బట్ నా అదృష్టం ఏంటంటే ఆ కూలర్ పని చేసింది. ఫస్ట్ ఏమనుకున్నా అంటే కూలర్ పని చేయదేమో అసలు ఎట్లా బాబు అనుకున్నాను. బట్ అమ్మ అమ్మవారి దయ వల్ల నిజం చెప్తున్నా అండి, కూలరు ముడితే పటపట ఎక్కడెక్కడ రాలిపోతుంది తెలుసా అండి. ఏంటంటే జంగ్ అంటారు చూసారా, జంగ్ వచ్చిందనమాట మొత్తం. ఇదిగో చూసిండ్రా సైడ్స్కి, అయినా పనిచేస్తుందండి. లాస్ట్ ఇయర్ కొంచెం గడగడ గడగడ సౌండ్లు వస్తే వేరే మెకానిక్ వచ్చి దీనికి ఎంత పన్నెండు వందలు పదమూడు వందలు ఖర్చు అవుతుంది మేడం అన్నాడు అనమాట. సో ఈ పాత కూలర్కి అంత ఖర్చు పెట్టడం అవసరమా అని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ లక్కీలీ ఒక మెకానిక్ దొరికాడు మన షాప్ దగ్గరే. సో అతను అడిగితే నేను చేస్తాను మేడం రెండు వందలకి అని చెప్పాడు. సరే బాబు చెయ్యు బాబు అని చెప్పి చేయించాను అంతో. ఇప్పుడు పనిచేస్తుంది. చూసిండ్రా మా కూలర్ వైర్కి మేము ఎంత పెద్దగా పెట్టామో, అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. బట్ ఇది మా వాడు పెట్టాడు అనమాట, మా చిన్నోడు. మా చిన్నోడు ట్రిపుల్ ఈ కదా, వాడు ఏంటంటే ఆ పాత వైర్ తీసేసి ఒక మీటర్న్నర రెండు మీటర్ల వైర్ పెట్టాడు. ఎందుకంటే మాకు ఇక స్విచ్ బోర్డు కొంచెం దూరం వస్తుంది, అందుకని చెప్పేసి అలా పెద్ద వైర్ పెట్టాడు అనమాట వాడు. నాకైతే అసలు ఈ చెట్లను చూస్తుంటే మాత్రం మస్తు బాధ అవుతుందండి. నాకు చెట్లు అంటే ప్రాణము. దానికి తగ్గట్టు ఆ కింద చెట్టు పోయేసరికి ఆ రోజంతా మనసు బాధ అనిపించిందండి. సో ఏదైనా ఒకటి ఉంటుంది కదా మన తలరాతలో, మా ఎప్పుడు ఎలా సంతోషంగా ఉండాలి, బాధలో ఉండాలి, ఆ టైం ఎలా గడవాలో అలానే గడుస్తుందండి. సంతోషంతో గడిచేదంటే సంతోషంతో గడుస్తుంది, బాధతో గడిచేదంటే బాధతో గడుస్తుంది. అలా అని చెప్పేసి ఊరుకున్నాను. సో సరే తీసేశారు కదా తీసేయని, మళ్ళీ చిగురించుతుంది కదా అని చెప్పేసి ఓ హోపు. మనిషి హోప్ మీదనే బతుకుతాడండి ఇది ఏదైనా కానీ. అవుతుందిలే ఇప్పుడు పోయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవుతామండి, మళ్ళీ డబ్బులు కడితే రాస్తే పాస్ అవుతాం కదా. ఇక నా చెట్టు కూడా అంతే అనుకున్నాను. జస్ట్ అక్కడ ఏంటంటే వైర్లకు తాకుతుంది అని అన్నారు. సో వైర్లకు తాకినవి మాత్రం తీసేస్తే ఓ తీరు ఉండేది, దాన్ని మొత్తం నరికేసారు చూడండి. నాకు అక్కడ కొంచెం బాధేసింది. సో ఎవరు చేశారో ఏంటో సెకండ్ థాట్. బట్ నా ఉద్దేశంలో ఏంటంటే కొన్ని పనులు ఉంటాయండి, కొన్ని చెట్లు కొన్ని పనులు అవి టైంలో చూసుకుంటూ చేసుకోవాలి. బట్ అలా కాకుండా చేసేస్తే కూడా సరే ఎవరి కర్మకు ఎవరి బాధ్యులు చెప్పండి. సో అని చెప్పేసి ఊరుకున్నాను. తర్వాత కూలర్ ఫిట్ చేసినాక ఎంత పని అండి, అమ్మ బాబోయ్ అసలు మస్తు పని అండి. ఇదిగోండి అన్నము, ఇక రైస్ పెట్టాలని చెప్పేసి ఇదిగోండి టమాటో కర్రీ మాది ఎక్సలెంట్ అయిందండి ఆ రోజు. టమాటో కర్రీ సల్లచారు సూపర్ అయింది టేస్ట్. సో ఈవినింగ్ పూట సో కొంచెం రైస్ కడిగేసేసుకొని టమా టమాటో కర్రీ ఉంది సరిపోతుంది, ప్లస్ ఇక సల్లచారు ఉంది కదా అని చెప్పేసి ఇదిగోండి మీతో మాట్లాడుకుంటూనే ఈవినింగ్ లైట్స్ వేయడం కూడా జరిగిందనమాట. సో మీతో ఇది నేను ఫస్ట్ టైం కావ కావచ్చండి ఈవినింగ్ వీడియో షేర్ చేసుకోవడం. ఎప్పుడైనా మార్నింగే తీస్తాను కదా నా పూజ వీడియో అది అలా, బట్ ఇది ఏంటంటే ఈవినింగ్ పూట తీస్తున్నాను అనమాట. ఈవినింగ్ వ్యూ ఈవినింగ్ వ్యూ మాది ఇలా ఉంటుందన్నమాట మా ఇంటి ముందు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సో అంటే మనకి ఎవరికి ఎవరితో సంబంధం ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ అనమాట.
కొన్ని కొన్ని విషయాలు మనసుకి చాలా సున్నితంగా అనిపిస్తాయండి. నాకైతే ఈ కదంబ వృక్షంతో
చాలా బాధపడ్డాను. ఎందుకు అంటే ఆ చెట్టు పెట్టేటప్పుడు నేను రోజు వారం తిథి చూసుకొని పెట్టాను అనమాట ఇంట్లో. అంటే కదంబం అంటే అమ్మవారి వృక్షము, మీకు లలిత సహస్రనామాల్లో వస్తుంది ఖచ్చితంగా. ఆ చెట్టుకున్న ప్రాముఖ్యతనే వేరండి, అది దేవతా వృక్షము. సో దాని కింద డైలీ ఒక వన్ అవర్ మనం నిలబడితే అది అన్ని చెట్లు కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుంది. బట్ కదంబ చెట్టు అలా కాదండి, ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదిలిపెడుతుంది అనమాట. ఆ చెట్టు వేరు, బెరడు, ఆకు, కొమ్మ ప్రతి ఒక్కటి మెడిసిన్లో యూజ్ చేస్తారండి. కదంబకాయ ఒక్కటి తింటే మన బాడీలో మొత్తం ప్యూరిఫై చేస్తుందండి. నాకు అసలు తర్వాత తెలిసిందనమాట. సో ఈ ఆకు ప్రాముఖ్యత ఏంటి, ఈ కొమ్మ ప్రాముఖ్యత ఏంటి, ఈ వేరు ప్రాముఖ్యత ఏంటి అనేది చాలా ఉంది. ఇది ఈ చెట్టు పెట్టడం ఎంత ఇంపార్టెంటో తీయడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఏదో చెట్లు కొట్టేద్దాం కదా కొట్టేద్దాం అన్నట్టు చేయొద్దు దీన్ని. బట్ చేసేసారు. చేసిన దానికి మనం ఏం చేయలేమండి, అదంతా ఇక ఎవరు చేశారో వాళ్ళకే తెలుసు. సో ఇందాక మీకు చెప్పాను కదా ఒక పిట్టొచ్చి పైన ఉంటుందని. నిజంగా అండి అది ఎక్కడెక్కడో తిరిగి వస్తుందండి. తిరిగి వచ్చి ఈవినింగ్ ఫైవ్ అవ్వగానే మంచిగా వచ్చి ఉంటుందండి. ఆ టవల్ ఉందా, మళ్ళీ బట్టలు ఉంటే బట్టల మీదనే ఉంటుందండి, సైడ్కు ఉండదు. ఆ రాడ్ ఉంది కదా, రాడ్ మీద ఉండదు, అదేంటో దాని అలవాటు. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోతుందండి. అసలు ఎంత మంచిగా ఉంటుందంటే పిట్ట, మనం అక్కడ ఉన్నా కానీ మనం కేర్ చేయదన్నమాట. అది నా ప్లేసు అని నేను ఉంటా అన్నట్టే ఉంటుందండి. భలే ఉంటుందండి ఈ పిట్ట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. సో మేము ఇవాళ మా ఇంట్లో ఏసీ పెట్టుకున్నాం అన్నమాట. సో ఏసీ అంటే ఎయిర్ కండిషనరే కాదండి, ఎయిర్ కూలర్ కూడా అవుతుంది కదా. సో మేము మళ్ళీ ఎయిర్ కూలర్ ఓపెన్ చేసాం.